ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాల గురించి తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. ఈ రోజుకున్న ఆధ్యాత్మిక రహస్యాలు మరియు విశిష్టతను తెలుసుకోవడం వల్ల ఈ పండుగ పట్ల మనకు మరింత అవగాహన కలుగుతుంది. ఉత్తర ద్వార దర్శనము. సాధారణంగా అన్ని ఆలయాల్లో ఉత్తర ద్వారాలు మూసి ఉంటాయి. కేవలం ఈ రోజు మాత్రమే తెరుస్తారు. ఉత్తర దిశను జ్ఞాన మార్గంగా పరిగణిస్తారు. మానవ శరీరం ఒక ఆలయం అయితే అందులోని 9 ద్వారాల ద్వారా మన ప్రాణం బయటకు వెళ్తుంది. కానీ ఈ రోజున ఉత్తర ద్వారం అనగా బ్రహ్మరంధ్రం ద్వారా భగవంతుని ధ్యానించడం అంటే జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది మోక్షం సాధించడమని అర్థము. పురాణాల ప్రకారము విష్ణువు నుండి ఉద్భవించిన ఏకాదశి అనే శక్తి మురాసురుని సంహరించింది. ఇక్కడ మురాసురుడు అంటే బయట ఉన్న రాక్షసుడు మాత్రమే కాదు, మనలోని బద్ధకము, అహంకారము మరియు అజ్ఞానము. ఏకాదశి వ్రతం చేయడం అంటే మనలోని ఈ దుర్గుణాలను జయించి సాత్విక గుణాన్ని పెంపొందించుకోవడము. ఈ ఒక్క ఏకాదశి రోజున ముక్కోటి 3 కోట్ల దేవతలు వైకుంఠానికి చేరుకొని విష్ణుమూర్తిని దర్శించుకుంటారని నమ్మకం. ఈ రోజున మనం చేసే ధ్యానము లేదా ప్రార్థన 3 కోట్ల సార్లు చేసినంత ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ఏకాదశి నాడు అన్నం తినకూడదు, నిద్రపోకూడదని చెప్తారు. ప్రతి 15 రోజులకు ఒకసారి జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇవ్వడం వల్ల శరీరము డీటాక్స్ అనగా శుద్ధి అవుతుంది. ఉపవాసం అంటే కేవలం తినకపోవడం కాదు, భగవంతునికి సమీపంగా ఉండడం. మనసును ఆహారం మీద నుండి మరలించి దైవం మీద కేంద్రీకరించడమే దీని అసలు ఉద్దేశము. వైకుంఠం ఎక్కడో ఆకాశంలో లేదు. మనసు నిర్మలమై భగవంతునితో నిండినప్పుడు మన హృదయమే వైకుంఠం అవుతుంది. వికుటం అనే పదానికి విష్ణులోకం అనే అర్థాన్ని చెప్తాయి నిఘంటువులు. ఈ విష్ణులోకంలో ఉండేవాడు కాబట్టి శ్రీమన్నారాయణుడికి వైకుంఠుడు అనే పేరు స్థిరపడింది. నిజానికి వికుటం అనేది అత్యున్నత ఆధ్యాత్మిక సాధనకు ఫలితంగా లభించే లోకోత్తర అనుభూతి. వికుంఠుడైన మనిషిలోని దైవత్వానికి స్థావరమై వైకుంఠం.
కుంటుడు అనే మాటకు మూర్ఖుడు అని అర్థం. చెడు పట్ల విశేషంగా ఆకర్షితులై లోకంలో దురాచారాలకు పాల్పడేవాడంతా కుంటులే. రాక్షస అంశ మితిమీరినప్పుడు మానవుడు దానవుడు అవుతాడు, మురాసురుడి అనుచరుడు అవుతాడు. ఆ మురాసుని తుదముట్టించడానికి మనిషిలో ఆవిర్భవించే దైవశక్తికి సంకేతమే ఏకాదశి. వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని అత్యంత నిష్ఠతో ఆచరించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యము మరియు మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఈ వ్రతానికి సంబంధించిన నియమాల గురించి తెలుసుకుందాము. ఆహార నియమము. ఏకాదశి వ్రతంలో అత్యంత ముఖ్యమైనది ఆహార నియమం. శక్తి ఉన్నవారు మంచినీరు కూడా తీసుకోకుండా నిర్జల ఏకాదశి ఉండవచ్చును. సాధ్యపడకపోతే పండ్లు, పాలు లేదా కేవలం ద్రవ పదార్థాలు తీసుకోవచ్చును. బియ్యంతో చేసిన పదార్థాలు అనగా అన్నము, పప్పు ధాన్యాలు మరియు ఉప్పును పూర్తిగా విసర్జించాలి. శాస్త్రీయంగా ఈ రోజున బియ్యం అంటే జీర్ణక్రియ మందగిస్తుందని చెప్తారు. రెండవ నియమం జాగరణ నియమము. ఏకాదశి రాత్రి నిద్రపోకుండా భగవంతు నామస్మరణ చేయడాన్ని జాగరణ అంటారు. రాత్రంతా విష్ణు సహస్రనామ పారాయణము, భజనలు లేదా పురాణ శ్రవణం చేయడం వల్ల మనసు ఏకాగ్రత పొందుతుంది. కేవలం సినిమాలు చూస్తూనో కబుర్లు చెప్పుకుంటూనో మేల్కొని ఉండడం జాగరణ అనిపించుకోదు. మనసు భగవంతుని పైన ఉండాలి. మూడవ నియమం దర్శనము మరియు పూజ. వీలైతే విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవాలి. ఇంట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని తులసి దళాలతో పూజించాలి. ఈరోజు తులసి తీర్థం సేవించడం చాలా పుణ్యము. నాలుగవ నియమం ద్వాదశి పారణ. ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు వ్రతాన్ని ముగించడాన్ని పారణ అంటారు. ద్వాదశి రోజున ఉదయమే స్నానం చేసి విష్ణు పూజ ముగించుకొని భోజనం చేయాలి. ముందుగా ఎవరైనా అతిథికి లేదా పేదవారికి ఆహారం పెట్టి ఆ తర్వాత మనం భుజించాలి. ద్వాదశి నాడు అగస్త్య ఆకు అనగా అవిష ఆకు కూర వండుకొని తినడము ఒక విశిష్టమైన సాంప్రదాయం. ఇది ఉపవాసం వల్ల కలిగే గ్యాస్ట్రిక్ సమస్యలను తొలగిస్తుంది. శారీరక ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉపవాసం చేయాలి. గర్భిణులు, రోగులు మరియు వృద్ధులకు కఠిన ఉపవాసం నుండి మినహాయింపు ఉంది. కోపము, అసూయ వంటి వికారాలకు దూరంగా ఉంటూ శాంతంగా ఉండాలి.
వైకుంఠ ఏకాదశి రోజున పఠించవలసిన శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున విష్ణు ధ్యాన శ్లోకము, మోక్ష ప్రాప్తి కోసము ముక్తి శ్లోకము, క్షమా ప్రార్థన చదవాలి. ఒకవేళ ఇవేవీ చదవడం రాకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరానని ఈ ఒక్క శ్లోకము 1000 నామాలతో సమానము. ఒకవేళ ఈ శ్లోకం కూడా చదవడం రాకపోతే ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే అష్టాక్షరి లేదా ద్వాదాక్షరి మంత్రాలను వీలైనన్ని ఎక్కువసార్లు జపించడం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.